ఇక ఇక్కడ ఒక నాయకుడు ఉన్నాడు బీజేపీలో, మనిషి మంచోడే కానీ పార్టీ సక్కనైంది కాదు.
ఆయన ఇప్పటివరకు సిగరెట్లే తాగలేదు, డ్రగ్స్ అయితే ఎప్పుడూ తీసుకోలేదు, సిగరెట్లు తాగలేదు. ఆయన వేదిక మధ్యలో ఉన్నారు. For him for him cigarette తాగరు, బియర్ తాగడు, విస్కీలు తాగడు. For him the cool thing is football, soccer.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ ప్రవీణ్ సుంకరి. రాజకీయం ఎప్పుడు రంగులు మారే తెలియదు. ఏ నాయకుడు, ఏ రాజకీయ నాయకుడు ఎప్పుడు ఏ పార్టీలో ఉంటాడో తెలియదు. ఏ పార్టీలోంచి ఏ పార్టీలోకి జంప్ అవుతాడో తెలియదు. ఇటు రా రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి జాతీయ పార్టీలు అట్నే ఉన్నాయి, ప్రాంతీయ పార్టీలు అట్నే ఉన్నాయి. ఇప్పుడు తాజాగా మనం మాట్లాడుకున్నది ఏంటంటే, ఒక ఎంపీ, ఒక ప్రధాన పార్టీకి చెందిన ఎంపీ ఆ పార్టీని వదిలి ఇంకో పార్టీలోకి మారబోతున్నాడట. అది వాస్తవమా అబద్ధమా నిజమా అనే విషయం పక్కన పెడితే, కొన్ని రోజులుగా ఆయన మాట్లాడుతున్న మాటలు, గత కొన్ని నెలలుగా ఆయన మాట్లాడుతున్న మాటలు పార్టీకి స్టాండ్కి వ్యతిరేకంగా, పార్టీకి వ్యతిరేకంగా, పార్టీలో ఉంటూనే పార్టీ మీద విమర్శలు చేస్తున్నాడు. అట్లని ఎమ్మెల్యే Rajasingh అనుకున్నారు. ఆయన నేను చెప్పేది ఎంపీ గురించి, ఒక ఎంపీ గురించి. ఆ ఎంపీ ఎవరయ్యా అంటే చేవెళ్ల ఎంపీ, బీజేపీ నుంచి గెలిచిన Konda Vishweshwar reddy.
సిగరెట్లే తాగలేదు, డ్రగ్స్ అయితే ఎప్పుడూ తీసుకోలేదు, సిగరెట్లు తాగలేదు. ఆయన వేదిక మధ్యలో ఉన్నారు. For him for him cigarette తాగరు, బియర్ తాగడు, విస్కీలు తాగడు. For him the cool thing is football, soccer.
ఆయన గతంలో బీఆర్ఎస్లో ఉండే, బీఆర్ఎస్లోంచి కాంగ్రెస్లోకి పోయిండు, కాంగ్రెస్లోంచి బీజేపీలోకి పోయిండు, బీజేపీలోకి పోయినాక ఎంపీ అయిండు మొన్నటి ఎన్నికలలో అయిపోయింది. మరి ఇప్పుడు ఎందుకు పార్టీ మారాలనుకుంటున్నాడు అంటే, సరే ఎందుకు మారాలనుకుంటున్నాను కన్నా ముందు ఆయన పార్టీ మారతాడా లేడా అనేది గత కొన్ని రోజుల క్రితం, కొన్ని నెలల క్రితం ఆయన చేసిన కామెంట్లని ఒకసారి మనం మాట్లాడుకుందాం. బీజేపీలో మాంసాహారం తినేటోళ్ళందరూ బీజేపీలో ఉండొద్దా?
పార్టీ అంటే ఏందయ్యా? మనకు ఉండేది ఎందుకు? ఎలక్షన్ గెలిచినందుకు, ఎలక్షన్ గెలిచినందుకే పార్టీ.
ఉత్తగా భారత్ మాతాకి జై అంటే, ఉత్తగా జై శ్రీరామ్ అంటే మీరు విశ్వ హిందూ పరిషత్ ఉంది, సమాజ సేవ చేయండి. సమాజ సేవ చేస్తుంటే అక్కడ ఉండండి. గుండెల మనసుల రాముడు ఉండాలి, భారత్ మాత ఉండాలి. కానీ గుండెల మనసుల ఉండి నేను ఏం చేయను, నాకు ఓన్లీ నాకు బూత్ అధ్యక్షుడు కావాలి, మండల అధ్యక్షుడు కావాలి, జనరల్ సెక్రటరీ కావాలి, జిల్లా అధ్యక్షుడు కావాలంటే ఇది పొలిటికల్ పార్టీ కాదే కాదు.
మాంసం తింటే తప్పేంది అని మాట్లాడారు. బీజేపీ అనేది కంప్లీట్గా మతతత్వ పార్టీ. మతతత్వ పార్టీ దేవునికి, హిందూ హిందుత్వానికి చాలా ప్రాధాన్యత ఇస్తుంది. అందులో ఈ మతము, ఈ మాంసము, ఈ మద్యం అనేది కొంత ఇది ఉంటుంది. అయితే పార్టీలో కొంతమంది నాయకులు ఈ మాంసం తినే వాళ్ళని దగ్గర రాణిస్తలేరు, వాళ్లకు దూరంగా ఉంటున్నారు. అట్లా ఉన్నప్పుడు ఒక తెలంగాణ అనే మాస్ రాష్ట్రంలో, దక్షిణాది రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఎట్లా బలపడుతుంది, బీజేపీ పార్టీ ఎట్లా ప్రజల్లోకి వెళ్తుంది? అన్ని వర్గాల ప్రజలని ఆకట్టుకుంటే, అన్ని వర్గాల ప్రజలతోటి కలిసిపోతే, అన్ని వర్గాల ప్రజలతోటి కలిసి ఉంటేనే ఆ ప్రజలు పార్టీలోకి వస్తారు. కానీ అట్లా కాకుండా జస్ట్ మీరు మీద మీద ఉండి ఈ మాంసం తినే వాళ్ళను ఇది చేస్తాము, తక్కువ జాతి వాళ్ళను కలవము అన్నట్టుగా మీరు రూల్స్ పెట్టుకొని ఉంటే పార్టీకి ఎట్లా ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఆయన గతంలో కామెంట్లు చేసా ఉండు. ప్లస్ దీనికి సంబంధించి కొంత సొంత పార్టీ కార్యకర్తల మీద కూడా చాలాసార్లు ఆయన కోపం అయింది అనేది మనకు బహిరంగంగా ఆయన కూడా కొన్ని మీడియా సంస్థలు మాట్లాడుతూ ఒప్పుకున్న విషయం. ఇది ఇట్లా ఉంటే అసలు ఆయన ఎంపీగా ఎట్లా గెలిచిండు ఎట్లా గెలిచిండు cm revanath reddy తన పార్టీకి సంబంధించి అభ్యర్థిని అక్కడ పెట్టాలి. బలహీనమైన అభ్యర్థిని పెట్టడం వల్ల, కాంగ్రెస్ పార్టీ బలహీనమైన అభ్యర్థిని పెట్టడం వల్ల చేవెళ్లలో Konda Vishweshwar reddy బీజేపీ గెలిచింది. అందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూర్తి సహకారం అందించిండు అనేది అక్కడ ఉన్న ఒక ఒక ఆరోపణ, ఒక చర్చన, ఒక వాదన ఒకటి ఉంది.
cm revanath reddy కావాలని చెప్పేసి డమ్మీ క్యాండిడేట్ని పెట్టాడు అని చెప్పేసి పట్నం సునీత రెడ్డి సునీత రెడ్డిని పెడితే ఫలితం వేరేలా ఉంటుందని బీఆర్ఎస్ వాళ్ళు అంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ.
అదైతే వాస్తవమే, అదైతే వాస్తవమే. నాకు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
అయితే నిజంగా రేవంత్ రెడ్డి సహకరించిందా లేదా అనే విషయం పక్కన పెడితే కొండా విశ్వేశ్వరరెడ్డికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కావచ్చు, అటు రేవంత్ రెడ్డి కావచ్చు, చాలా మంచి సంబంధాలు ఉన్నాయి, మంచి ఏమంటారు మంచి రిలేషన్స్ ఉన్నాయి. ఆ రిలేషన్సే కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుపుకు చేవెళ్ల నియోజకవర్గంలో, పార్లమెంట్ నియోజకవర్గంలో కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుపును నల్లేరు మీద నడక సునాయాసం చేసింది అనేది ఒప్పుకోక తప్ప తప్పదు, ఎందుకంటే ఒప్పుకోవాల్సిన విషయం అది. అయితే ఇప్పుడు ఆయన పార్టీ మారాలనుకుంటున్నాడా అనేది ఒక రాజకీయ వర్గాల్లో చర్చ అవుతున్నది, అటు బీజేపీలో చర్చ అవుతున్నది. దీనికి ఒక క్లూ ఏంటిది అంటే ఆయన వాళ్ళ జాతీయ పార్టీ కీలక నేతకు ఒక ఫుట్బాల్ ఒక ఫుట్బాల్ గిఫ్ట్గా ఇచ్చి ఇది నా పరిస్థితి అని చెప్పేసి తన నిరసన తెలిపిండు. పార్టీలో తనను చూస్తున్న ఏదైతే తన మీద తను చిన్న చూపు చూస్తున్నారు, చులకనగా చూస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ తిప్పుతున్నారు, ఒక వాల్యూ లేదు అని తన అభిప్రాయాన్ని ఒక ఫుట్బాల్ పంపి నన్ను ఫుట్బాల్ ఆడుకుంటున్నారు పార్టీలో అని ఒక నిరసన, తన నిరసనని తన ఆవేదనను ఒక ఫుట్బాల్ పంపి ఒక గిఫ్ట్ రూపంలో ఆ జాతీయ అధిష్టానానికి, పార్టీ అధిష్టానానికి తెలియజెప్పే ప్రయత్నం చేసింది. అది ఇప్పుడు బీజేపీ పార్టీల చేవెళ్ల నియోజకవర్గంలో రాష్ట్ర రాజకీయాలలో ఒక చర్చగా మారింది. Konda Vishweshwar reddy అంటే ఒక బిగ్ షాట్, తెలంగాణలో ఫైనాన్షియల్గా ఒక బిగ్ షాట్, ఒక మంచి వెల్ సెటిల్డ్ ఫైనాన్స్ పరంగా వెల్ సెటిల్డ్ ఉన్న ఒక మంచి సంపన్న కుటుంబం అయినది. ఆయన ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీకే ఉపయోగం, ఫైనాన్షియల్గా ఉపయోగం, ఆ నియోజకవర్గంలో కొంత ఖర్చు పెట్టి పార్టీని నిర్మాణం చేసే క్రమంలో కావచ్చు, పార్టీని నడిపించే క్రమంలో కావచ్చు, అసలు ఖర్చుకు వెనుకాడకుండా పెట్టగలడు Konda Vishweshwar reddy. మరి అలాంటి Konda Vishweshwar reddy ని బీజేపీ ఎందుకు సరిగ్గా వాడుకోలేకపోతుంది? సరిగ్గా వాడుకోలేకపోతుందా, కావాలనే ఇది చేస్తా ఉన్నారా, నమ్మలేదా Konda Vishweshwar reddy ని? ఎట్లయితే ఈటల రాజేందర్ బీఆర్ఎస్ నుంచి పోయిండో, ఎట్లయితే Konda Vishweshwar reddy కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి పోయిండో, అందుకే ఇలాంటి కొంతమందిని బీజేపీ పార్టీ పట్టించుకోకుండా పొమ్మనకుండా పొగబెట్టినట్టుగా వ్యవహరిస్తుందా అనేది Konda Vishweshwar reddy మాటలు గత కొన్ని రోజులుగా కొన్ని నెలలుగా మాట్లాడుతున్న మాటలు కావచ్చు, తాజాగా ఆయన పెట్టినటువంటి ఫుట్బాల్ ఏదైతే ఉందో ఫుట్బాల్ ఇది కావచ్చు. ఇదే ఫుట్బాల్ ఇష్యూ మీద Rajasingh కూడా మాట్లాడిండు. బీజేపీ పార్టీకి రాజీనామా చేసి కొంత రెబల్గా ఉన్నటువంటి Rajasingh ఎవరైతే ఉన్నారో Rajasingh Konda Vishweshwar reddy ఫుట్బాల్ పంపిన ఇష్యూ మీద మాట్లాడిండు. ఇదేంటి ఇంకా ఫుట్బాల్ చాలా ఆడుకుంటారు, రేపు రేపు ఎంపీ స్థాయిలో కాదు జిల్లా స్థాయిలో కూడా పార్టీలోంచి బయటకు వస్తారు, రాష్ట్ర స్థాయిలో పార్టీ నుంచి బయటకు వస్తారు, బూత్ స్థాయిలో పార్టీ నుంచి బయటకు వస్తారు, బీజేపీ పార్టీ ముందల పడదు, బీజేపీ పార్టీకి రేపటి రేపు భవిష్యత్తు లేదు అనే ఉద్దేశంతో Rajasingh కూడా మాట్లాడిన పరిస్థితి Konda Vishweshwar reddyకి మద్దతుగా. మరి ఎందుకు ఇక్కడ చేరుతుందా అంటే Konda Vishweshwar reddy ఏమో ఆయన సంపన్న కుటుంబం అయినప్పటికీ కూడా కొంత గ్రౌండ్ లెవెల్లో అన్ని వర్గాల ప్రజలతోటి కలుపుకొని పోతే ఎన్నికల సమయానికి ఉపయోగపడుతుంది, అది ఓటు బ్యాంకుగా మారుతుంది. దాన్ని బీజేపీ పార్టీ ఇది చేస్తలేదు, కొంత మతతత్వం అనే దాంతో అగ్రకులాలతోటే అంటగాగుతుంది అనేది Konda Vishweshwar reddy పార్టీ మీద ప్రధానంగా పెట్టే ఆరోపణ. అయితే అట్లా మాట్లాడుతున్నందుకు, దాన్ని ప్రశ్నిస్తున్నందుకే బీజేపీలో నన్ను ఒక ఫుట్బాల్ లాగా ఆడుకుంటా ఉన్నారు, అసలు లెక్క పెట్టట్లేదు, మర్యాద ఇవ్వట్లేదు, ఎక్కడ పడితే అక్కడ తిప్పుతున్నారు, ఒక హోదా లేదు, ఒక పద్ధతి లేదు, పాటు లేదు అనేది ఆయన వెళ్ళగక్కుతున్న ఆవేదన. సో ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి తోటి Konda Vishweshwar reddyకి ఉన్న అనుబంధం కావచ్చు, ఆ అలా నియోజకవర్గాలు సో ఏమంటారు పక్క పక్క నియోజకవర్గాలు కావచ్చు, ఆ రాజకీయంగా వాళ్ళకు ఉన్నటువంటి అండర్స్టాండింగ్ కావచ్చు, రేపటి నాడు రేవంత్ రెడ్డి సొంత కుంపటి పెట్టినా కూడా ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉండేటందుకు పార్టీలో ఒక మంచి పొజిషన్లో ఉండేందుకు Konda Vishweshwar reddy ప్లాన్ చేసుకుంటుండా అంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఆయన ప్రవర్తన చూస్తే అవునని అనిపిస్తుంది. అందుకే చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గంలో బలహీనమైన అభ్యర్థిని పెట్టిందని చెప్పేసి అటు బీఆర్ఎస్ ఆరోపించింది, ఇటు కొంతమంది కాంగ్రెస్ పార్టీలో కూడా కొంత అసంతృప్తిగా ఉన్నారు, అక్కడ వేరే క్యాండిడేట్ పెడితే గెలిచే వాళ్ళం అని చెప్పేసి. ఎందుకంటే చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గంలో బీజేపీ అంత బలంగా ఏం లేదు, వస్తే కాంగ్రెస్ రావాలి, లేదంటే గతంలో సిట్టింగ్లో ఉన్నటువంటి రంజిత్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయన రావాలి, బీఆర్ఎస్ రావాలి, లేదంటే కాంగ్రెస్ రావాలి. ఈ రెండింటికి కాకుండా బీజేపీ తన్నుకుపోవడానికి ఇటు కాంగ్రెస్ పార్టీలో కొందరు జీర్ణించుకోలేకపోయినారు. ఎవరైతే ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక జాతీయ పార్టీకి, ఒక ప్రత్యర్థి పార్టీకి సహకరించిందని చెప్పేసి కొంత వ్యతిరేకత కూడా ఉంది. ఇప్పటికే బీఆర్ఎస్ కావచ్చు చాలాసార్లు రేవంత్ రెడ్డి మీద ఆరోపణలు చేస్తూ ఉంది. ఏమని? రేవంత్ రెడ్డి బీజేపీ ఏజెంటు, మోడీకి నమ్మిన బంటు, బడే బాయ్ చోటే బాయ్ అని చెప్పేసి. ఈ క్రమంలోనే Konda Vishweshwar reddy వీళ్ళకు ఉన్న అనుబంధం ద్వారా రేపు రేపు ఇంకేదన్నా రాష్ట్రంలో కూటమి వస్తే అలాంటి ప్రయోగాలు ఏమైనా జరిగితే రేవంత్ రెడ్డి ప్రధాన ముఖ చిత్రంగా మారితే తనకు మంచి అవకాశాలు ఉంటాయనే ఉద్దేశంతో ఆ ఇద్దరి మధ్య ఉన్న సన్నిహితంతో కాంగ్రెస్ పార్టీలోకి ఎంపీ Konda Vishweshwar reddy వచ్చే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి ఆ వ్యవహారాలు, ఆ మంతనాలు అనేటివి ఇంటర్నల్గా గ్రౌండ్ లెవెల్ ఇంకా బయటపడకుండా జరుగుతున్నాయి అనేది ప్రధానంగా ఇప్పుడు ఆ చేవెళ్ల నియోజకవర్గంలో ఇటు కాంగ్రెస్ పార్టీలో అటు బీజేపీ పార్టీలో చెవులు కొరుక్కుంటున్నారు, గుసగుసలు ఆడుకుంటున్నారు. మరి ఇదే కనుక నిజమైతే మేము ఎదుగుతున్నాం రా ప్రత్యామ్నాయంగా తెలంగాణలో మేమే అని చెప్పేటువంటి బీజేపీ ఏదైతే ఉందో ఇది ఒక బీజేపీకి ఒక ఎదురు దెబ్బ అలా చెప్పొచ్చు. ఎందుకంటే రా Rajasingh పార్టీకి రాజీనామా చేసిండు, కొంత క్యాడరు కొంత అది ఎంతైనా కొంత ఎఫెక్ట్ ఉంటుంది హైదరాబాద్ రేపు రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో. ఇటు రేపు Konda Vishweshwar reddy కూడా పార్టీ మారితే ఒక ఎంపీ చేజారిపోతే నాలుగు నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాల మీద ఆ ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఫైనాన్షియల్గా కూడా Konda Vishweshwar reddy ఒక మంచి ఇది కాబట్టి. సో ఈ ఈ రాజకీయాలన్నీ కూడా రేపు రేపు బీజేపీని బలహీనపరుస్తూ కాంగ్రెస్ను కూడా బలహీనపరిచేలాగా కొన్ని ఇంటర్నల్ రాజకీయాలు జరుగుతున్నాయి రాష్ట్రంలో అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట. మరి చూద్దాం నిజంగా Konda Vishweshwar reddy ఆ ప్రయత్నాలు చేస్తున్నాడా, ఆ సీక్రెట్గా మంతనాలు జరుపుతున్నాడా? మరోవైపు రేవంత్ రెడ్డిని దింపడానికి కాంగ్రెస్లోని ఎమ్మెల్యేలే రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు, కుట్రలు చేస్తూ ఉన్నారు, రహస్యంగా మీటింగ్ పెట్టుకుంటారు అని చెప్పేసి కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. సో చూద్దాం మరి Konda Vishweshwar reddy నిజంగా కాంగ్రెస్లో కనుక చేరితే అది కాంగ్రెస్కు ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా, దాన్ని రేవంత్ రెడ్డి ఎలా వాడుకుంటాడు? తనను దించాలి, సీఎం సీట్లోంచి దించాలి అని చర్చ మొదలైన క్రమంలో ఒక ఒక ప్రత్యర్థి, దేశంలో ప్రధాన ప్రత్యర్థి అధికార పార్టీ అయినటువంటి బీజేపీ నుంచి ఒక ఎంపీని పార్టీలోకి తీసుకురావడం అనేదాన్ని అధిష్టానం ఎట్లా స్వీకరిస్తుంది అనేది ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ రాజకీయ ఏమంటారు టాపిక్గా మారింది. చూద్దాం ఏం జరుగుతుందో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇది మన ఛానల్.